ఇల్లంతకుంట మండల తహసీల్దారుగా డి రాజమల్లు బాధ్యతలను స్వీకరించారు. ఇల్లంతకుంట మండల tahsildar గతంలో పనిచేసిన రాణి హనుమకొండకు బదిలీ కాగా కొద్ది రోజుల పాటు జమ్మికుంట tahsildar వెంకటరెడ్డి ఇన్ఛార్జ్ తహసీల్దారుగా బాధ్యతలు స్వీకరించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు డిఆర్డీలో పనిచేస్తున్న రాజమల్లు ఇల్లందకుంటకు బదిలీ కాగా బుధవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా tahsildar కార్యాలయం సిబ్బంది పాల్వా పూలమాలతో, శాలువా పూలమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన భూభారతి చట్టంలో రైతులకు సంబంధించిన సమస్యలు ఉన్నట్లయితే నేరుగా కలిసి సమస్యలను పరిష్కరించుకోవాలని పేర్కొన్నారు. కార్యాలయ సిబ్బంది సైతం అందుబాటులో ఉండి ప్రజలకు అవసరమైన సేవలను అందించాలని కోరారు. Deputy tahsildar Manvith Singh, senior assistant Anil, RI Nagaraju, Srinivas, Ramakrishna, Bhanu, Anusha, Devender, Vishnu, Rakesh, Ravinder పాల్గొన్నారు.
డి రాజమల్లు tahsildar ఇల్లంతకుంటగా ఈరోజు జాయిన్ అయినాను. నేను ఇంతకుముందు డిఆర్డిఏలో పనిచేసి ఇక్కడికి బదిలీపై వచ్చినాను. ప్రభుత్వం నిర్దేశించిన భూభారతి ఇతరత్ర కార్యక్రమాలు ప్రత్యేక పరిశీలనలో చేయబడును, ప్రియారిటీ బేసిస్లో చేయబడును. ఏ ఏ కార్యక్రమం నిర్దేశించినా ప్రభుత్వం తూచా తప్పకుండా చేయగలము. ప్రజలు కూడా వారికి ఏ సమస్య ఉన్నా కానీ నేరుగా వచ్చి కలిసి సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేయగలము. ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే నేరుగా వచ్చి కలవగలరని కోరను. మధ్యలో చాలామంది తెలియక తెలిసిన వాళ్ళను ఆసరాగా చేసుకొని ఈ పని చేస్తాము, మీ పని చేస్తామని మధ్య దళారి వర్తిత్వం వహిస్తూ ఏమనంటే మేము ఈ సారికి ఇవ్వాలి, ఆ సారికి ఇవ్వాలనే భావన కల్పిస్తూ మేము ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నట్టు కలిగిస్తారు. దయచేసి ఎవరు కూడా ఏ దళాన్ని కలవకుండా డైరెక్ట్గా వచ్చి సంప్రదిస్తే సమస్యను పరిష్కరిస్తాం డైరెక్ట్గా. ఎవరు కూడా దాన్ని ప్రోత్సహించవద్దని మనవి. ఏ ఒక్కరికి కూడా ఏ ఒక్క రూపాయి లంచం అనేది ఇవ్వకూడదు, తీసుకోరాదు. ఇచ్చిన వారు కూడా నేరస్తులు అవుతారు. కాబట్టి మీరు డైరెక్ట్గా సంప్రదించి సమస్యను పరిష్కరించుకోగలరని కోరను.